M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు మనతో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, వరలక్ష్మి వ్రతం రాబోతోంది. మరి ఆల్రెడీ మనకు ఒక రెండు వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి మనకు మూడవ వారం వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజున మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి అంటే, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటున్నారు ఈ వరలక్ష్మి పూజ అనేది. కొంతమంది అంటే వంతెన ఉంటేనే చెయ్యాలని, కొంతమంది ఎవరైనా చెయ్యొచ్చు అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. మళ్ళీ మనకు ఇంకా రెండు శుక్రవారాలు కూడా మిగులుంది. తర్వాత ఈ మూడు శుక్రవారాలు కూడా ఏ విధంగా పూజ చేసుకోవాలో వివరించండి.
తప్పకుండా నాన్న. వరలక్ష్మి వ్రతం అనేది ఎవరైనా ఆచరించాలి. సౌభాగ్యం కోసం చేసే పూజలు ఇవన్నీ.
హ్మ్.
అంటే సోమ సుమంగళీలు అందరూ చేసుకునే పూజల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. సో సుమంగళి పూజ అనేది ఎవరు చేసుకోవచ్చు, ఆచారం ఉందా ఆచారం లేదా అనేది ఏం లేదు.
హ్మ్.
సుమంగళి తత్వం కావాలి అంటే పూజ చేసుకోవాలి.
హా.
సో పూజ చేసుకునేది ఎందుకు చేసుకుంటాం అంటే ఆ రోజైనా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ దాంట్లోనే ఉండి మిగతా ఆలోచన విధానాలు ఏవి పెట్టుకోకుండా మనసు అమ్మవారి దగ్గర లగ్నం చేస్తామని ఒక ఒక నియమం ఎందుకు పెట్టారంటే మన వాళ్ళు ఈ ఈ వారం ఈ వ్రతం ఇలా చేయండి అని ఎందుకు పెట్టారంటే ఎన్నో పనుల్లో ఎంతో బిజీగా తిరుగుతూ ఉంటాం.
హ్మ్. అవును.
కలియుగం ఏంటంటే పాపంతో కూడిన పనులే తప్ప ఏది మంచి ఉండదు అండి.
హ్మ్.
మంచి పనులు చేసాము అని పొద్దున్న సాయంత్రం లిస్ట్ చేసుకుంటే దాంట్లో ఒకటి రెండు కూడా ఉండవు.
అవును.
ఎందుకంటే ఎవరి ఉద్యోగాలు ఎవరి పనులు వాళ్ళకి సరిపోతుంది.
అంతే.
పక్క వాళ్ళ జీవితం ఏమవుతుందో పట్టించుకునే పరిస్థితి లేదు, వీళ్ళ జీవితంలో ఏమవుతుందో కూడా ఆలోచించే పరిస్థితి లేదు.
అవును. అంతే.
అందుకని ఏదైనా ఒక రోజు కలిసి ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని శుభ్రంగా చేసుకునే వ్రతాలు ఏమైనా ఉన్నాయంటే అది సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతం ఈ చేసుకునేది.
హ్మ్. ఇది దంపతులు ఇద్దరు కూర్చొని చేసుకోవాల్సిందమ్మా?
వరలక్ష్మి వ్రతం అంటేనే దంపతుల పూజ. అది దంపతులు ఇద్దరు కలిసి కూర్చుని చేసేది వ్రతం.
హుహుహు.
ఇది వరలక్ష్మి వ్రతం అని అన్నారు కదా.
ఓకే. అవును.
వ్రతము అంటే ఏంటి?
హ్మ్.
దంపతులతో చేసేది, దంపతులు లేకుండా చేసేది కాదు.
హ్మ్.
సుమంగళీలు చేసే పూజ మంగళ గౌరీ పూజ అంటారు.
ఆహా!
సో గౌరీ ఈ శ్రావణ మాసంలో మంగళ గౌరీలు పూజ చేస్తాం. అలాగే శ్రావణ సోమవారాలు చేస్తాం, అలాగే శ్రావణ శనివారాలు చేస్తాం, శ్రావణ ఆదివారాలు చేస్తారు.
అవును. హ్మ్.
నార్త్ వైపు అటువైపు అంతా ఆదివారాలు ఎక్కువగా చేస్తారు. విశేషంగా ఆదివారం మొత్తం ఉపవాసం ఉండి గోధుమతో ప్రసాదం నైవేద్యం చేసి సూర్య భగవానికి ఆరాధన చేసి ఆ సూర్య భగవాన్ సాయంకాలం ఎర్రని పుష్పాలతో అర్చన కూడా చేసుకుంటారు, అరుణ పారాయణ కూడా చేస్తారు.
ఓహ్! సూర్య భగవానుడికేనా? హ్మ్. హుహుహు.
ఇవన్నీ కూడా శ్రావణ మాసంలోనే చేస్తారు.
ఆహాహా!
శ్రావణ మాసంలో ఎందుకు విశేషంగా చేసుకోవాలి అంటే శ్రావణ నక్షత్రం మీద వస్తుంది కనుక శ్రావణ నక్షత్రం చంద్రుడు ఒక అది దేవత నక్షత్రానికి.
హ్మ్. హుహు.
నక్షత్రం ఉండేది మకర రాశిలో.
ఓకే. ఓకే.
అంటే మకర రాశి అంటే మనకి జనరల్గా గోచారీత్యా చూసుకుంటే పదవ రాశి మకర రాశి.
హుహుహు.
పదో స్థానం ఎందుకు చూస్తామంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తామా, అసలు మనకి ఏదైనా యోగాలు ఉన్నాయా, ఈ యోగాల్లో మనకి ఎలా కలిసి వస్తుంది అనేది అంతా కూడా కర్మస్థానం అంటారు దాన్ని.
హ్మ్.
సో ఆ స్థానాన్ని చూస్తాం.
ఓకే. ఆహా!
సో ఆ స్థానంలో ఈ రాశి నక్షత్రం వస్తుంది కనుక ఈ శ్రావణ మాసం విశేషంగా అన్ని వారాలు పూజలు చేసే ఒకే ఒక మాసం ఏదైనా ఉందంటే అది శ్రావణ మాసం.
హుహుహు.
అన్ని అన్ని రోజులు చేస్తాం. అంటే సోమవారం ప్రారంభమై మళ్ళీ ఆదివారం వరకు పూజలు చేస్తూనే ఉంటాం.
ఓకే. ఓకే.
సో శుక్రవారం స్పెషల్గా ఎందుకు చేస్తామంటే మానసిక ప్రశాంతత కోసం చేసే పూజల్లో శ్రావణ మాసంలో చాలా విశేషం.
ఓకే. హ్మ్.
ఈ మానసిక ప్రశాంతత ఎలా వస్తుంది అంటే మన జాతకంలో చంద్రుడు ఒక అనుగ్రహం బాగా ఉంటే మానసిక ప్రశాంతంగా వాళ్ళు చూడండి, కొంతమంది చూస్తే వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పూజ వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, పక్క వాళ్ళ గురించి ఆలోచించరు, వాళ్ళ గురించి ఆలోచించరు, రేపు ఏంటి ఫ్యూచర్ అంటే ఆలోచించరు, అంత ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంటారు.
అవును. అవును. హ్మ్. అవును.
అది వాళ్ళకి చంద్రుడు బాగా అనుగ్రహం ఉంటే అలాగా ఏం జరిగినా మన చేతిలో ఏం లేదు కదా, పైవాడు ఏం చేస్తే అది చేస్తారు, దానికోసం మనం ఎందుకు ఆలోచించాలి అనుకునే తత్వం కొంతమంది ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
కొంతమంది ఏం చేసినా వీడే సాధించి వీడే చేయాలేమో అని ఆలోచిస్తూనే ఉంటాం.
అవును.
దీనికి కూడా చంద్రుడు ఒక అనుగ్రహం అన్నమాట. చంద్రుడు అనుగ్రహం ఉంటే ప్రశాంతంగా ఉంటారు, అనుగ్రహం లేకపోతే కొంత వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు మారిపోతూ ఉంటాయి, బాధపడుతూ ఉంటుంది.
హ్మ్.
పక్క వాళ్ళకి ఏం జరిగినా అది మనకు జరుగుతుందేమో అని భయపడుతుంటారు.
మనకే జరుగుతుంది. అవును.
సో ఈ విషయంగా ఈ విధంగా ఉండే బాధల నుంచి ఏదైనా తొలగాలి అంటే కూడా ఈ శ్రావణ మాసం ఆచరించమని చెప్తారు మన పెద్దవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని ఈ శ్రావణ మాసం విశేషంగా చేస్తాం. అయితే శ్రావణ మాసం అంతా చేయలేం కదా, ముప్పై రోజులు చేయలేం కదా అని చెప్పి కాలమానంతో పాటు అందరూ మారుతున్నారు కనుక వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా చాలా బాగా చేసుకోవాలనుకున్నారు.
అవును. హ్మ్.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరు కలిసి కూర్చొని చేయాలి.
ఓకే. ఓకే.
దానికి ముందు రోజు వీళ్ళు ఉపవాసం ఉండాలి, ముందు రోజు ఉపవాసం ఉండాలి.
ముందు రోజు కూడా. ఆ!
సో రాత్రి వీళ్ళు పలహారం తీసుకొని అయితే పాలు పళ్ళు తీసుకొని ఉండాలి ఈ పూజ చేయాలంటే.
హ్మ్.
ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఆచార విధానం ఏంటంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడైనా కావాలి అంటే ఆవిడకి కొన్ని వేళలు ఉన్నాయి.
హ్మ్.
పొద్దున్న ఆరు గంటలకి ఆ టైంలో ఆవిడ ఆచరించి పూజ చేయాలి, అర్చన చేసి.
ఆహా!
అది చాలా మనకి అనుకూలంగా ఉంటుంది.
హా!
ఆరు గంటలకల్లా అష్టోత్తరం చేసి అమ్మవారికి ఇంత అవసర నైవేద్యం పెట్టి తర్వాత వ్రతం అంతా చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఆరు గంటలకల్లా వీళ్ళు ఖాళీ కడుపుతో పూజ చేయాలి అమ్మవారి దగ్గర.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే రాత్రి మనం మంచిగా భోజనం చేస్తే రాత్రి పది పదకొండింటికి భోజనం చేస్తే పొద్దున్నే వాళ్ళకి ఎలా చేయగల లేవగలుగుతారు?
ఆ! అవును.
అందుకని రాత్రి పలహారం తింటే తెల్లవారుజామున మెలకు వస్తుంది.
అవును.
ఇప్పుడు కడుపు నిండా తిన్నాం అనుకోండి మెలకు రాదు, శుభ్రం నిద్రపోతాం, మెలకు రాదు.
కంటి నిండా నిద్రపోతారు. <laughs>
పొద్దున్నే లేవాలంటే అయ్యో మర్చిపోయాం, అయ్యో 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 ఆ రోజంతా ఏమైపోతుంది, పూజ కంటే ముందు నామస్మరణ ఇదే ఎక్కువైపోద్ది.
అవునవును.
అంత ఆలస్యం అయిపోయింది, అంత ఆలస్యం అయిపోయింది, ఆలస్యం అంతా ఆలస్యం అయిపోయిందంటే అంతా అయిపోయిందని అర్థం. అక్కడ మనం ఏదైతే పదం వాడుతున్నామో ఆ పదం మనని పదింతలు పనిచేస్తుంది, ప్రభావితం చేస్తుంది,
హ్మ్. తెలియకుండానే మనకి అలసట, చిరాకు ప్రతీదీ వస్తాయి ఆలస్యం అవుతున్న కొద్దీ.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఆలస్యం అయిపోతే ఆ అనవసరంగా మాట్లాడతాం.
అవును. హ్మ్.
ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో నియమం ఏంటి, లక్ష్మీ అమ్మవారి ఆరాధన అంటే ఎలా ఉండాలంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఏది ఎలా అయినా పర్వాలేదు అని అనుకుంటూ అమ్మవారి మీద జపం చేస్తూ అమ్మవారి మీద మనసు లగ్నం చేస్తూ పని చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
పనమ్మాయి రాలేదు అయినా పట్టించుకోకుండా చీపురు తీసుకుని శుభ్రంగా ఇల్లంతా ఊడ్చి తడబడి వేసేసుకుని ముగ్గు వేసేసుకోవాలి.
హ్మ్.
అలా ఉండాలి తప్ప ఎలా ఇప్పుడు ఏంటి అని ఆలోచించుకుని ఉండకూడదు.
అలా ఉండాలి.
ఎందుకంటే ఇవన్నీ పరీక్షలు.
హ్మ్. ఓకే. ఓకే.
ఏ పరీక్ష వచ్చినా దాన్ని పట్టించుకోకుండా ముందు రోజే వీళ్ళు కరెక్ట్గా దానికోసం అన్ని విధాల అంటే ఒక రకంగా మైండ్ సెట్ చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుని పూజ విధానం స్టార్ట్ చేయాలి.
ఓకే.
విసుక్కుంటూ తిట్టుకుంటూ చేస్తే వరలక్ష్మి అమ్మవారు కూర్చోదు, వెళ్ళిపోతుంది. అంటే చంచల స్వభావం కదా కూడా వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. అవును.
అందుకని వరలక్ష్మి వ్రతానికి నియమం ఫస్ట్ తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి భార్యాభర్తలిద్దరూ ఆరు గంటలకల్లా దీపారాధన చేసి అష్టోత్తరము లక్ష్మీ అమ్మవారి అష్టకము చదువుకోవచ్చు.
హ్మ్. ఓకే.
తర్వాత పంతులు గారిని పిలవడము, ఆచారం, పూజ, వ్రతము అన్నీ చేయించుకోవాలి. ఈ పంతులు గారితోనే చేయించాలి ఈ వ్రతం ఖచ్చితంగా.
హ్మ్. ఖచ్చితంగా పంతులు గారు ఉండాల్సిందే.
ఖచ్చితంగా అందరూ
ఇప్పుడు వ్రతకల్పం బుక్కు దొరుకుతుంది కదమ్మా! అది పెట్టుకొని ఎవరికి వాళ్ళని చేసుకుంటున్నాం కదా! అలా చేసుకోకూడదంటారా?
చేసుకోవచ్చు నాన్న.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు విధాలు మనకి ఐశ్వర్యం కలిగించింది కావాలని కోరుకుంటున్నాం అమ్మవారి దగ్గర.
అవును.
సో మనకి కావాలన్నప్పుడు ఆవిడ విధానం ఏది ఉందో ఆ విధానంగా చేయాలి కదా.
హ్మ్.
మనకి ఆ విధానం వచ్చా, మనం ఆ విధంగా చేయగలమా?
అవును. ఆ!
చేయగలమంటే చేసుకోవచ్చు శుభ్రంగా.
ఓకే.
నాకు సంకల్పం బాగా వచ్చండి, చక్కగా చదువుకోగలను, అంతా ఏ ఒక్కటి కూడా శ్లోకంలో ఏ ఒక్కరి నామంలో కూడా తప్పు రాకుండా ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా చదువుతాను నేను అంటే శుభ్రంగా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
భర్త చదువుతుంటే భార్యని చేసుకు చేసుకుంటూ ఉండొచ్చు, భర్త చేయించవచ్చు.
హ్మ్. ఓకే.
లేదంటే పంతులు గారితో చేయించుకోవాలి. ఇది వ్రతం కదా.
అవును.
అందరూ చెప్తారు లక్ష్మీ అమ్మవారి పూజ మామూలుగా చేసేసుకోవచ్చు, సింపుల్గా చేసేసుకోవచ్చు.
హ్మ్.
చేసుకోవచ్చు.
హ్మ్.
మనకి కలిగినప్పుడు కలిగినట్టు చేయాలి.
అంతే.
మనకి లేదు అప్పు చేసి చేయొద్దు.
అవును.
ఇప్పుడు నాకు నాకు అంత అవకాశం లేదండి, నేను చాలా పొద్దున్నైతే ఉద్యోగానికి వెళ్ళాలి, మా ఆయన ఒప్పుకోరు.
హ్మ్. అంతే.
అప్పుడు నువ్వు చక్కగా అమ్మవారు నేనేమి పూజ ఎలా చేస్తే నేను వస్తాను అనలేదు.
ఆ!
ప్రశాంతంగా కూర్చొని నాకు ఇచ్చిన అదృష్టం నా సౌభాగ్యం ఇంతే అంతవరకు అమ్మవారికి చక్కగా ఒక కలసం పెట్టి ఒక జాకెట్ బట్ట పెట్టి పసుపు కుంకుమ వేసి చిన్న ఇంత గంధంతో బొట్టు పెట్టి అమ్మవారికి శుభ్రంగా గంధం కుంకుమ పసుపు కుంకుమ అక్షంతలు ఫస్ట్ చిన్న గణపతిని చేసుకుంటాం, పసుపు గణపతిని.
అవును. హ్మ్. అవును. అవును.
తర్వాత ఇంత గౌరీ చేస్తాం.
హ్మ్.
ఫస్ట్ గణపతికి షోడశోపనామాలతో పూజ చేసేస్తాం.
హ్మ్.
ఒక బెల్లం నైవేద్యం, తర్వాత అరటిపళ్ళు నైవేద్యం పెట్టేస్తాం.
ఆ!
అమ్మవారికి గౌరీ అమ్మవారికి కాస్త లక్ష్మీ అష్టోత్తరం గౌరీ అష్టోత్తరం చేసేస్తాం.
ఓకే.
పసుపు కుంకాలు వేస్తాం.
హ్మ్.
ఒక కొబ్బరికాయ పానకం వడపప్పు నైవేద్యం పెట్టేస్తాం. మనకు కలిగిన నైవేద్యం మహానైవేద్యం కొంచెం అన్నం పెసరపప్పు వేసి అన్నం వండి పులగం వండి ఆ నైవేద్యం పెడతాం.
హ్మ్. ఓకే.
ఇది సింపుల్ పూజ, చాలా సింపుల్ ఈ పూజ.
హ్మ్. ఆ!
కానీ మనకి అన్ని అష్టైశ్వర్యాలు కావాలి, సౌభాగ్యము కావాలి, వరాలు కావాలి, వరలక్ష్మి వ్రతమే చేస్తున్నామంటే వరలక్ష్మి వ్రతం అంటే ఇదే విధానం.
ఇదే విధానం.
అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఇలా చేసుకోవచ్చు.
హ్మ్.
అది రెండు ఒకటే. కానీ కలిగి కలిగి ఉండి నువ్వు చేయకపోతే తప్పు.
తప్పు.
కలగలేదు నీకు నచ్చింది చేసుకో, నాకు ఇంతే ఉందని చెప్పి చేసుకో, ఏమందు అమ్మవారు
అంటే శాస్త్ర ప్రకారంగా చేసే విధానం అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇలా సింపుల్‌గా భక్తితో చేసుకుంటే సరిపోతుంది.
చేసుకోవచ్చు.
లేదు నాకు స్తోమత ఉంది, నేను అందరూ చేసుకుంటున్నారు, నేను చేసుకుంటా ఆడంబరంగా అంటే అది ఇంకా మీ ఇష్టం.
అంటే హండ్రెడ్ పర్సెంట్ అంతే.
హ్మ్.
మరమ్మ ఇప్పుడు ఈ నైవేద్యాలు తొమ్మిది తొమ్మిది ముళ్ళతో తోరము ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పిన విధానంలో పూజ చేసిన వాళ్ళు కూడా కట్టుకోవాల్సిందే, నివేదన చేయాల్సిందేనా? లేదంటే ఈ వ్రతంలాగా పెద్ద ఎత్తున ఆచరించిన వాళ్ళు మాత్రమే ఆచరించాలా?
తొమ్మిది నైవేద్యాలు అనేది కొత్త పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వాళ్ళ దంపతులకి ఐదేళ్ల వరకు తొమ్మిది మూరల్లో ముళ్ళు వేసి తోరం కడతారు.
హ్మ్. ఆ!
ఎందుకంటే అక్కడ అమ్మవారికి నైవేద్యం ఏంటి? పూర్ణాలు, గారెలు, పులిహోర, పరవాణం, దద్దోజనం, ఇవి నైవేద్యం.
హ్మ్. అవును.
ఎందుకంటే సంతానం కలగాలని, మంచి పిల్లలు పుట్టాలని పూజ చేస్తాం.
హ్మ్. అవును.
పూర్ణాలు నైవేద్యం పెడితే కొడుకు, గారెలు నైవేద్యం పెడితే ఆడపిల్ల.
హుహు.
అందుకని ఐదేళ్ళు అమ్మవారికి ఇవన్నీ రకాలతో నైవేద్యాలు బట్టి పూజ చేస్తారు.
ఓహ్!
ఇది నోము అనమాట. దీన్ని నోము అంటారు.
హుహు.
మంగళగౌరి నోముతో పాటు వరలక్ష్మీ వ్రతం పూజ ఆచారం చేయాలి వాళ్ళు ఐదేళ్ళు.
ఆహా! ఓకే. ఓకే.
ఈ ఐదేళ్ళు ఖచ్చితంగా ఈ గౌరీ ఎవరైతే మంగళగౌరి పూజ ఉందో వరలక్ష్మీ వ్రత విధానం ఇలా ఉంటుంది.
హుహు.
లేని వాళ్ళకి వరలక్ష్మీ వ్రతం మామూలుగా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి వ్రతం లాగా ఉంటుంది. వ్రతంలో చెప్పింది ఏంటంటే తొమ్మిది మూరలు ముళ్ళు వేసి ఒక మో తోరం కట్టుకుంటాం, భార్య భర్త ఇద్దరు, ఒకటి అమ్మవారికి, ఒక ముత్తైదుకి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బ్రాహ్మడికి వాయనం ఇచ్చేది కూడా పెళ్ళైన కొత్తలో వాళ్ళకి, దంపతులకి.
ఆహాహా!
పెళ్ళైన కొత్తగా అయిన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదేళ్ళు బ్రాహ్మడికి పూర్ణాలు, పులిహోర, దాంబూలం అంటే వస్త్ర వస్త్ర తాంబూలం ఇవ్వాలి.
అవును. హుహు. ఓహ్!
అది పెళ్ళైన కొత్తలో ఐదేళ్ళు.
ఆహా!
తర్వాత ఏంటంటే మామూలు తాంబూలం ఆయనకి ఇచ్చేది. ఈ పూర్ణాలు, పులిహోర, తాంబూలాలు ఇవ్వ ఏమి ఇవ్వం.
ఓకే. ఓకే. హుహుహు.
ఇవేంటంటే ఆచారాలు మారుతున్నాయి కానీ కొన్ని విషయాల్లో సాంప్రదాయాలు మాకు ఇలా ఉంది, మాకు అలా ఉందని చెప్పి మార్చేసి చేసేసుకుంటున్నారు.
హ్మ్.
వ్రతంలో ఏముందో మనకి అదే చేసుకుంటూ వెళ్ళడమే.
ఓకే. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.